జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. సో ఈ ఫెస్టివల్ని మనం అంగరంగ వైభవంగా చేసుకుంటాం కదా. ముఖ్యంగా చెప్పాలి అంటే పల్లెటూర్లలో చాలా బాగుంటుంది.
ముఖ్యంగా
చెప్పాలి అంటే నాకు అన్ని పండగల కంటే ఈ వినాయక చవితి అంటే చాలా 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 ఇష్టం అనమాట. ఎందుకు అంటే ఈ వినాయక చవితి రోజు ఆ ఉట్టి కొట్టడాలు కానీ, అలాగే రంగులు పూసుకోవడం కానీ, ఆ పూజలు కానీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో ఈసారి మాత్రం నాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడే బాధ ఎక్కువైపోద్ది అనమాట. ఎందుకు అంటే మేము ఎక్కడో నార్త్లో ఉంటాము. నార్త్లో ఎంత మంచిగా సెలబ్రేట్ చేస్తారు అంటే అదేం లేదు, నార్మల్గా సెలబ్రేట్ చేస్తారు. ఈరోజు వీడియో కూడా అదే అనమాట. మేము వెస్ట్ బెంగాల్లో ఉంటాం కదా, సో ఇక్కడ పూజ విధానం అనేది అలాగే మన సైడ్ పూజా విధానం అనేది ఎలా ఉంటుంది అనేది మీకు కూడా చూద్దాము అని చెప్పేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను.
వీడియోని అయితే
ఎక్కడ స్కిప్ చేయకండి. వెస్ట్ బెంగాల్లో పూజ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను అనమాట. మీకు కూడా చూపిద్దాంలే, మీరు కూడా తెలుసుకుంటారు అని చెప్పేసి నేను ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do like ఇవ్వడం మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ అండి.
నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియో చూసి వదిలేస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి.
అసలు
వినాయక చవితి పండగ వస్తుందంటే చాలు పది రోజుల ముందు నుంచే హడావిడి స్టార్ట్ అయిపోద్ది పల్లెటూర్లలో. నిజం చెప్పాలి అంటే పోయిన సంవత్సరం నేను వినాయక చవితికి ఇంటి దగ్గరే ఉన్నాను. ఎందుకో తెలియదు, ఆ దేవుడే ఉన్నట్టు అంటే ఉండించాడేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే పోయినసారి నాకు కామెర్లు వచ్చాయన్నమాట, అందుకే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు వినాయక చవితి కూడా వచ్చింది, ఇంకా మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాను అనమాట. కానీ ఈసారి అయితే లేనబ్బా, చాలా బాధేస్తుంది. సరేలేండి, ఇంకా గోల పక్కన పెట్టేస్తే ఇంకా మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేస్తున్నామో చూసేయండి మీరు కూడా. నేను ఎప్పుడూ కూడా గణేషుడిని అయితే ఇలా ఇంట్లో కూర్చోబెట్టలేదండి, ఇప్పుడు కూడా అదే చేస్తున్నాను. ఎందుకు అంటే మనకి ఎప్పుడూ లేని సాంప్రదాయం కదా, ఇప్పుడు మధ్యలో తీసుకొచ్చి పెట్టాము అంటే ఏమన్నా జరిగితే మళ్ళీ అలా పెట్టాము అదే మైండ్లో తిరుగుతూ ఉంటుంది కదా. మన ఆడవాళ్ళకి చాలా డౌట్లు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడూ లేని ఆచారం ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేనైతే నార్మల్గా మన ఇంట్లో పటం ఉంటుంది కదా, గణేశుడి పటం కానీ లేకపోతే చిన్న విగ్రహం కానీ, అంటే చిన్న చిన్న బొమ్మలు అయితే ఉంటాయి కాబట్టి బొమ్మలకే పూజ అయితే చేసుకుంటాను.
ఇంకా
మామూలుగా అయితే స్వామికి ఫస్ట్ డే కదా, ఇంకా స్వామిని కూర్చోబెట్టే రోజు అందరూ పొంగలే పెడతారు. నేను కూడా ఈరోజు స్వామికి పొంగలే పెట్టుకుంటున్నాను. అందరిలాగా పాల వెల్లిని కట్టేసి స్వామిని పెట్టుకొని ఇంకా డెకరేషన్ అవన్నీ ఏమీ లేవండి, చాలా సింపుల్గా చేసుకుంటాను.
ఇప్పటి నుంచి కాదు,
నేను ఇలా పాటించేది చిన్నప్పటి నుంచి ఇంతే అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే పల్లెటూరు కాబట్టి స్వామిని కూర్చోబెట్టడము, అలాగే అక్కడ పొంగళ్ళు పెట్టడము, మూడు రోజులు నైవేద్యాలు ఇవ్వడము, మూడో రోజు నిమజ్జనం చేయడము, ఇదంతా కామన్గా జరుగుతూ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది.
ఇంకా ఫస్ట్ నుంచి
ఎలా పాటిస్తామో ఇప్పుడు కూడా నేను అదే విధానం అయితే పాటిస్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. నేను మా పిల్లలు అందరం ఫ్రెష్ అయిపోయి మంచిగా చీర కట్టుకొని సాంప్రదాయబద్ధంగా ఇక్కడ పూజ అయితే నిర్వహిస్తున్నాను అనమాట.
ఈ వీడియో ఆల్రెడీ నాకు తెలిసి నాలుగు రోజులు లేట్ అయిపోయిందనమాట. గణేష్ చతుర్థి స్టార్ట్ అయింది, అలాగే నిమజ్జనం కూడా అయిపోయింది. తల్లి ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నావు ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో పరిస్థితులు అలా ఉన్నాయండి, ఏం చేయలేము. నేను ఎప్పుడూ బిజీగానే ఉంటాను, పిల్లలు అలాగే ఎడిటింగ్ అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట, ఏమీ అనుకోవద్దు. అదీగాక మా గల్లీకి ముందే అనమాట. సో గణేష్ అని అయితే కూర్చోబెట్టారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే డైలీ ఈ వినాయకుడికి డీజే మోతలతో మోత మోగిస్తున్నారనమాట. అసలే గణేషుడికి పెద్ద చెవులు, వింటాడు కదా, ఇంకెందుకు వాళ్ళు అంత డీజే సౌండ్ పెట్టేసి మా బుర్రలు తినేస్తున్నారు. ఇంకా అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, సో అందుకని లేట్ అయిపోతుంది, మీరు ఏమీ అనుకోవద్దు. సో వీడియోని అయితే చూస్తూ ఉండండి అబ్బా, మీకు కూడా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఈ వెస్ట్ బెంగాల్లో పూజ ఎలా జరుగుద్ది, అలాగే నాకు తెలియని విషయం ఏంటి అంటే ఈ వెస్ట్ బెంగాల్లో అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. సో గణేష్ చతుర్థికి స్వామిని కూర్చోబెట్టిన తర్వాత ఇక్కడ హోంగుండం కూడా వేశారు. నాకు అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అసలు మన సైడ్ వెయ్యరు కదా, ఇక్కడ ఏంటో డిఫరెంట్గా చేశారు, మనం కూడా మీకు చూస్తే బాగుంటుందని నేనైతే అనుకున్నాను అనమాట. ఇంకా కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. నేను కూడా రీసెంట్గానే చూశాను. వినాయక చవితికి చాలా మంది పెద్దోళ్ళు అయితే పురాణాల ప్రకారం చెప్తూ ఉంటారు చందమామను చూడొద్దు అని చెప్పేసి.
కదా,
అది ఎందుకో తెలుసా మీకు? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే మీరు కూడా తెలుసుకోండి. చందమామను మాత్రం అసలు చూడకండి చతుర్థి నాడు.
అలా ఎందుకు
ఎందుకు అంటే గణేశుడికి ఎంతో ప్రీతికరమైన పదార్థాలు ఏంటి? కుడుములు, గుండ్రాళ్ళు కదా. అవి ఆయన పొట్ట నిండా అంటే బొజ్జ నిండా ఆరగించి తన తల్లిదండ్రులైన శివపార్వతుల దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేయబోతే ఆ పొట్ట అనేది నేలకు తగిలి ఆయనైతే పక్క నుంచి చూస్తున్న ఇంద్రుడు పక్కుమని నవ్వేసరికి, అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు కదా, సో అలాగే ఇంద్రుడి యొక్క దృష్టికి గణేశుని యొక్క పొట్ట ఒక్కసారిగా పగిలి తను తిన్న ఉండ్రాళ్ళు, కుడుములు, గుండ్రాళ్ళు అవన్నీ బయటకు వచ్చాయంట.
అదంతా చేయలేకపోతారు.
అవన్నీ బయటికి రావడంతో అక్కడికక్కడే గణేశుడు పడిపోవడం చూసిన పార్వతీదేవి ఆక్రోశంతో, అంటే కన్న కొడుకే తన ముందు అలా పడిపోయి నిర్జీవంగా ఉంటే ఏ తల్లికైనా కోపం వస్తుంది కదా, అది చూసిన పార్వతీదేవి ఇంద్రుడికి శాపం పెట్టి, ఆ శాపం ఏంటో తెలుసా? ఇంద్రుడిని చూసిన వాళ్ళు అపనిందల పాలైపోతారు అని చెప్పి ఆవిడైతే శాపం పెట్టిందనమాట. ఆ తర్వాత ముల్లోకాల నుంచి దేవాని దేవతలు వచ్చి ఆవిడ్ని శాంతపరిచిన తర్వాత ఇక గణేషుని అయితే బ్రతికించారు.
కోపంతో
ఊగిపోతున్న పార్వతీదేవిని కాస్త శాంతపరిచిన తర్వాత ముల్లోకాల నుంచి దేవాని దేవతలు అందరూ వచ్చి ప్రాధేయపడ్డారంట. ఇలాగా అమ్మ లోకాన్ని దృష్టిలో పెట్టుకొని శాపాన్ని పెట్టు తల్లి అని చెప్పేసి. ఇంకా కోపంతో ఊగిపోతున్న తల్లి కాస్త శాంతపడి వినాయక చవితి రోజు ఎవరైతే చందమామను చూస్తారో వారు సంవత్సరం అంతా అపనిందల పాలైపోతారు అని చెప్పి ఆ ఒక్క రోజుకు మాత్రమే ఆవిడ శాపం అయితే పెట్టిందనమాట. సో మీలో ఎవరైనా సరే ఈ స్టోరీ తెలియకపోతే ఖచ్చితంగా తెలుసుకోండి. అలాగే చందమామను మాత్రం చవితి రోజు ఎవ్వరూ చూడకండి.
బై మిస్టేక్
ఎవరైనా తెలియకుండా చూశారు అంటే ఆ గణేశుడి దగ్గరికి వెళ్ళేసి అక్షింతలు వేయించుకోండి. ఆ పాపం అనేది అంటే అపనిందలు అనేది తగ్గిపోతాయి. సో ఇది నేను చెప్పే స్టోరీ అయితే కాదండి, పురాణాలను విన్న తర్వాతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఎంతైనా
అయినా పార్వతీదేవికి గణేశుడు అంటే మహాప్రాణం కదా. ఎందుకు అంటే కడుపున పుట్టకపోయినా కానీ ఆవిడ పిండి ముద్దను తయారు చేసి ప్రాణం స్నానానికి వెళుతున్న పార్వతీదేవి కాపలాగా గణేశుణ్ణి పెట్టి వెళ్తే అప్పుడే లోపలికి వస్తున్న శివుణ్ణి గణేశుడైతే ఆపడానికి ప్రయత్నిస్తాడు.
స్నానం
ఎంతసేపటికి లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకునేసరికి శివుడికి కోపం వచ్చి తన శూలంతో గణేశుని తల తీయడంతో అప్పుడే బయటకు వచ్చిన పార్వతీదేవి అది చూసి తట్టుకోలేక కోపంతో ఎట్టయినా సరే నా కొడుకుని బ్రతికిస్తావా లేదా అని చెప్పి శివుడితోనే గొడవేసుకుందంట.
అది విన్న శివుడు
శివుడు ఏం చెయ్యాలో తోచక లోకాలన్నీ వెతికాడంట. ఏ శిరస్సు కూడా గణేశుడికి సెట్ అవ్వకపోవడంతో అడవిలో వెళుతున్న ఏనుగుని చూసి ఆ శిరస్సు ఖండించుకుని వచ్చి గణేశుడికైతే అంటించాడంట. అప్పుడే ఈ స్వామికి గణేష అని చెప్పి పేరు పెట్టారు. అసలు చాలా బాగుంటది కదా కథ వింటూ ఉంటే.
ముల్లోకాలకి
అధిపతి అయిన శివుడినే వదలలేదు పార్వతీదేవి గణేశుని మీద ఉన్న ప్రేమతో. అలాంటిది ఇంద్రుని మాత్రం ఎలా వదలద్ది చెప్పండి. ఏదో నాకు తెలిసినంతలో మీకు కూడా షేర్ చేశాను, తప్పులుంటే కరెక్ట్ చేయండి. ఇక్కడ నా పూజ అయితే ఆల్మోస్ట్ డన్ అనమాట, మంచిగానే అయ్యింది. ఇంకా మా దగ్గరలో ఉన్న గల్లీకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంట్లో ప్రసాదం చేశాను కదా, ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టాను, స్వామివారికి తీసుకెళ్దాము అని చెప్పేసి. ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారు కదా, తెగ మొక్కేస్తున్నారు స్వామికి. అంటే నాకు చిన్నప్పుడు తెలిసి మేము గణేష్ పూజ చేసుకునేటప్పుడు పుస్తకాలన్నీ పెట్టిన తర్వాత అక్కడ ఓం అని రాస్తారు కదా, సో నాకైతే అది గుర్తుందనమాట. మా పిల్లోడి చేత కూడా అది చేయిద్దాం అనుకున్నాము.
ఫస్ట్ అయితే ఒక బుక్
పెట్టేసి ఆ తర్వాత ఈ హారతి అన్నీ ఇచ్చేటప్పుడు అదేమన్నా కాలిద్దేమో అని చెప్పి తీసేసాడు అనమాట. ఇక్కడ నేను కట్టుకున్నది గద్వాల్ చీర అనమాట, మా అమ్మ చీర. మొన్న చుట్టేకి వెళ్ళాను కదా, అప్పుడైతే తీసుకొచ్చుకున్నాను. మా వాడికైతే అస్సలు నచ్చలేదంట, నాకైతే పర్లేదు బాగా అనిపించింది. ఎప్పుడో తిన్నాల రోజు మా అమ్మ అయితే తీసుకుంది, అది రాముల వారి తిన్నాలకి. నాకు బాగా అనిపించింది గద్వాల చీర, నేను ఎప్పుడూ కట్టలేదమ్మా అంటే తీసుకెళ్ళమ్మా కట్టుకో అనేసి మా అమ్మ అనిందనమాట. అందుకనే తీసుకొచ్చుకున్నాను. ఈ పండగ రోజు మా అమ్మతో ఉన్నట్టు నాకు అనిపించాలి కదా, అందుకని మా అమ్మ చీర కట్టుకుని ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది చీర, బాగుందా?
పోయినసారి
వినాయక చవితికి మా తరపు నుంచి ఒక బియ్యం బస్తానైతే ఇచ్చాము, అలాగే చందా కూడా ఇచ్చాము. మా పిన్ని వాళ్ళు కూడా బియ్యం బస్తాను తీసిచ్చారు అన్నదానానికి. అలాగే ఉట్టి కొట్టే కార్యక్రమంలో కూడా నేను పార్టిసిపేట్ చేశాను అనమాట. అప్పుడు ఉట్టి అయితే నేను కూడా కొట్టాను. ఈసారి ఏమీ లేదు, అవన్నీ తలుచుకుంటూ అవన్నీ మెమోరీస్ గుర్తొస్తూ ఉంటే భలే అనిపించింది నాకు, కానీ బాధ కూడా వేసిద్దిగా.
ఇంకా లాస్ట్లేండి.
ఒక్కసారి మా ఇంట్లో పూజనైతే మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని విధాలుగా స్వామి అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి అని చెప్పేసి పొంగలి అలాగే టెంకాయ కొట్టుకొని ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇక్కడ గరిక కూడా పెట్టాను స్వామికి, మహాప్రీతికరమైన పదార్థాల్లో గరిక కూడా ఉంది.
అది కూడా పెట్టానన్నమాట. ఇంకా మిగతా ఏమి అంత సింపుల్గా చేసుకున్నానులేండి. ఇంకా బయటికి వెళ్ళి స్వామివారు స్వీకరించిన తర్వాత పొద్దుటి నుంచి ఏం తినలేదు కదా, ఒక్క పొద్దున్నాను కాబట్టి ఇక్కడ ప్రసాదాలు అయితే నేను అలాగే పిల్లలతో కలిసి తీసుకుంటున్నాము. పొంగల్ చేశాను కదా, చాలా టేస్టీగా వచ్చింది. నేను కొలతలు ఏవి అంత పర్ఫెక్ట్గా వేయనండి, నాకు తోచినంత వేస్తానన్నమాట. కానీ ప్రసాదం టేస్ట్ చూసే టయానికి ఎంత బాగుంటుందంటే నిజంగా ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటేనే కదా అంత టేస్ట్గా అనిపిస్తుంది. మనకు కూడా అనిపిస్తుందా, మీకు కూడా అలానే అనిపిస్తుందా?
నాకే
ఖచ్చితంగా చెప్పండి. ఇంకా ప్రసాదాలన్నీ తీసుకున్న తర్వాత ఈరోజు విశేషం ఏంటి అంటే ప్రతిసారి మా పిల్లలకి ఏదో ఒకటి పెట్టేదాన్ని, కానీ ఈసారి అంటే ఒక్క పొద్దు ఉంటున్నారనమాట మా పిల్లలు. ఏమీ తినకుండా వాళ్ళు కూడా నాతో పాటు ఒక్క పొద్దుండి ఇప్పుడైతే ఒక్క పొద్దు చెల్లించారు. ఇంకా అంటే పొంగల్ తిన్న తర్వాత ఇంకింటి నుంచి అయితే పొంగల్ చేశాను కదా స్వామికి, కొంచెం అయితే తీసి పక్కన పెట్టి ఇంట్లో కూడా నైవేద్యం చెల్లించిన తర్వాత మా గల్లీ గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ స్పెషల్గా ఉంటుంది, చూస్తూ ఉండండి. వెస్ట్ బెంగాల్ ఎలా చేస్తారో ఏంటో అనుకున్నాను. నేను ఇంకా స్వామి దగ్గరికి వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఏమేం కావాలి, టెంకాయి అలాగే అగరబత్తీస్ అవన్నీ అయితే ఆ షాప్లో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ టెంకాయ చూడండి, ఆయన ఎంత డిఫరెంట్గా ఇస్తున్నాడు.
చెట్టు నుంచి కోసిన టెంకాయ
అప్పుడే నా చేతిలో పెట్టాడైనా, అదేంటి అంకుల్ జుట్టు తీసి ఇవ్వాలి కదా అంటే, అలా లేదండి ఇక్కడ ఇలానే ఇస్తారు అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా సరేలే మనకు తెలియదు కదా, ఇంకా వాళ్ళు అలానే ఇస్తారేమో అని చెప్పేసి నేను టెంకాయ ఎలా ఇచ్చాడో అలానే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా టెంకాయి అలాగే కర్పూరము అగరబత్తీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని కవర్లో పెట్టుకొని నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ప్రసాదము అన్నీ తీసుకొని ఇంకా స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ ఏంటో అన్నీ విచిత్రంగా ఉంటాయి. మన సైడు స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు టెంకాయకి ఉంటుంది కదా, సో వెనక కొప్పు కూడా ఉంచుతారు, కానీ ఇక్కడైతే ఉంచరనమాట. ఇంకా స్వామి దగ్గరికి అయితే వచ్చేసాను. అప్పుడే పూజా కార్యక్రమం అనేది మొదలైపోయింది. మేము కొంచెం లేట్గానే వెళ్ళాంలేండి, ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకున్నాం కదా, పదకొండున్నర ఆ టైంకి అయితే వెళ్ళామన్నమాట. పూజారి కూడా ఒక అరగంట ముందైతే వచ్చి పూజ అయితే చేస్తున్నాడు. ఆ బెంగాలీలో మాట్లాడుతున్నారనమాట, మనకేమీ అర్థం కాదు. కానీ గణేష్ అయితే చాలా అందంగా అలంకరించారు, అన్ని ప్లాస్టిక్ పూలు అలాగే చుట్టూ డెకరేషన్ కానీ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైము నేను కూడా ఈ వెస్ట్ బెంగాల్లో ఇలా పూజ చూడటం అనమాట. సో ఎప్పుడు చూడలేదు, ఇక్కడ కల్చర్ ఎలా ఉంటుంది ఒకసారి వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో గణేష్ అని అయితే కూర్చోబెట్టేసి సగం పూజ అయితే చేసి ఇంకా బిల్వపత్రం మాల అలాగే ఇంకా జాస్మిన్ పూలు ఏమో వేస్తున్నారండి.
మేము వెళ్ళిన టయానికి
ఇక్కడ పూలు కూడా ఫ్రెష్గా దొరకవు. అదే మన సైడ్ అయితే స్వామికి పంచ కట్టి అలాగే డెకరేషన్ కానీ పైనుంచి చెరకు అలాగే యాపిల్స్ ఇవన్నీ ఏలాడదీస్తూ ఉంటారు కదా స్వామికి ఏమేమి ఇష్టమైన పదార్థాలు అన్నీ పెట్టేసి. ఇలా అలా ఏం లేదు, ఇదంతా డిఫరెంట్ అనమాట. పూజలో అయితే చాలా మందే పాల్గొన్నారు.
ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి
తీసుకొచ్చిన ప్రసాదం కూడా స్వామి దగ్గరే పెట్టేసి పూజ అయితే చేయిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా హోం గుండం కాలుస్తున్నారు. ఇక్కడ మాత్రమే చేస్తారనుకుంటా, మన సైడ్ అయితే చేయరు. సో ఇక్కడైతే పూజ మధ్యలో ఇలా హోంగుండం కాలిస్తే అంటే మనం ఎంత భక్తితో చేస్తామో అంత ప్రతిఫలం అనేది మనకు వచ్చిద్దంట. ఇక్కడ వీళ్ళు చెప్తూ ఉంటే నేను కూడా విన్నాను. హోంగుండం కాల్చడం నేను ఎప్పుడూ చూడలేదు గణేషుని ముందు ఇలాగా. ఇంకా అందరూ కూడా హోంగుండం దగ్గర కూర్చుని పూజలు అయితే చేస్తూ ఉన్నారు. అలాగే స్వామికి ఏమేంటో ధాన్యాలు కూడా వేశారండి. అది ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రమే. చూస్తున్నారు కదా అక్కడ హోంగుండం అయితే ఆ పొక్కి స్వామి వారి సన్నిధానం అంతా పొగతో నిండిపోయిందనమాట. నేను ఫస్ట్ టైం ఇది చూడటము, నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఆ తర్వాత స్వామి అయితే అంటే పూజారి గారు కొన్ని పువ్వులు అయితే ఇచ్చారనమాట. ఇంకా లాస్ట్లో స్వామివారికి మంగళ హారతి అయితే పాడుతున్నారు. ఈ స్వామి హారతి ఇచ్చేది కూడా చాలా డిఫరెంట్గా చేస్తున్నాడు, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా జనాలందరూ ఎలా వచ్చారో. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే మన సైడ్ అయితే అలా వచ్చి వెళ్ళిపోతారు, కానీ ఇక్కడ ఎంతసేపు పూజ జరిగినా కానీ అంతసేపు ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అలాగే యూత్ కానీ చాలామంది ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారికి అయితే మంగళహారతి ఇస్తూ ఉన్నారు, పాట పెట్టారు. ఇంకా నేను కాపీరైట్ ఏమన్నా పడిద్ది కదా అని చెప్పేసి నేను ఆ డీజే సౌండ్ అయితే నేను ఆపేసి వాయిస్ ఓవరే ఇస్తున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. అంటే వెస్ట్ బెంగాల్లో కాదు, ప్రతి నార్త్కి వచ్చిన తర్వాత స్టేట్ స్టేట్కి కల్చర్ అనేది మారుతూ ఉంటుంది. వీళ్ళ యొక్క కల్చర్ అయితే మీతో కూడా షేర్ చేసుకున్నాను, నాకు బాగా అనిపించింది. లాస్ట్లో అయితే హారతి ఇచ్చిన తర్వాత ఇది చూడండి, ఆ పంతులు ఎంత డిఫరెంట్గా చెయ్యినైతే అలా అలా తిప్పుతూ స్వామికి పంచనైతే సమర్పిస్తారు. అదే మన సైడ్ స్వామికి పంచనైతే కడతారు కదా, చాలా అందంగా ఉంటాడు. కానీ ఈసారి ఇక్కడైతే అలా ఏం కట్టట్లేదు. అది కాక ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే మన సైడు ఇంట్లో ప్రసాదాలు అదే పొంగళ్ళు, పులిహోర, దద్దోజనం, ఇంకా పాయసం ఇలాంటివన్నీ చేస్తారు కదా. ఇక్కడ అవన్నీ ఏం చేయట్లేదండి. బజార్కి వెళ్తారా, ఒక స్వీట్ బాక్స్ కొన్నారా, కేజీ కొన్నారా, అర కేజీ కొన్నారా, అవి తీసుకొచ్చి స్వామివారికి అయితే పెడతారంట. ఓన్లీ ఫ్రూట్స్ స్వీట్స్ మాత్రమే స్వామికి పెట్టేసి మంచిగా పూజ అయితే చేసుకుంటారు. అది పేర్లు రాసి మరీ పెట్టారు ఇక్కడ వాళ్ళైతే. ఇంకా లాస్ట్గా అయితే శంఖం పూరించారు. ఇంకా కట్ చేసిన ఫ్రూట్స్ అలాగే ఒక లడ్డు ముక్క తీసుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట. నేనేమనుకున్నాను అంటే మన నైవేద్యాలు తీసుకుంటారో తినరో తినరో అనుకున్నాను, కానీ వాళ్ళు చాలా హ్యాపీగా తిని తిన్నారు. పూజ అయితే ఇలా జరిగింది.